Hello viewers, welcome to TELUGU RUCHULU. ఇవాళ నేను టమాటా పచ్చడి చేస్తున్నాను అండర్ గైడెన్స్ my wife. ఓకేనండి. సో ఇప్పుడు మనకు కావాల్సింది టమాటా పచ్చడికి కావాల్సింది అరకిలో టమాటా, 100 గ్రామ్స్ పచ్చిమిర్చి అండి, ఒక 2 వెల్లుల్లిపాయలు, కొద్దిగంత కరివేపాకు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ పచ్చిమిర్చి ఇట్లా 2 ముక్కలు చేసేసుకొని బాండిలో వేసుకుంటున్నానండి. అన్నీ అట్లా చేసేసుకోవాలి. 2 పచ్చిమిర్చి 2 ముక్కలుగా చేసేసుకొని
అన్నీ చేసుకున్న తర్వాత చూపిస్తామండి. తనకు కూడా ఇంట్రెస్ట్, అందుకని చేయమన్నా అనమాట. సింపుల్గా అప్పుడప్పుడు చేస్తా ఉన్నా అని చెప్పాను. అందుకోసమని ఈరోజు టమాటా పచ్చడి ట్రై చేస్తున్నాడు. ఇది పాతకాలం టమాటా పచ్చడి, రోటి పచ్చడి, రోట్లో నూరుతాం అనమాట. ఇది మిక్సీలో వేసేది కాదు అదనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇదిగోండి పచ్చిమిరపకాయలన్నీ కట్ చేసేసాను 2 ముక్కలుగా. ఇప్పుడు మనం టమాటాని కట్ చేసేసుకొని దానిలో వేసేసుకుందామండి. 4 ముక్కల్లాగా చేస్తున్నాను. యా, దీనిలో ఇట్లా కట్ చేసేసేసేసి కావాలంటే చిన్న సైజు కట్ చేసుకోండి. చేస్తాను. ఇప్పుడండి మనం వేయించుకోవాలి పచ్చిమిరపకాయలు కూడా. సో ఇప్పుడు ఏం చేస్తానంటే వెల్లుల్లిపాయ కూడా దీనిలో వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయ మొత్తం 2 తీసుకున్నామండి. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసేసుకొని వేయించేసుకుందాం అండి. నూనె వేసి వేయించాలి. ఓకే, దీనిలో కాస్త జీలకర్ర కొద్దిగా
ఒక స్పూన్
చూడు, చాలా చూడండి జీలకర్ర.
చాలు.
ఇప్పుడు దీనిలో కాస్త కావాల్సిన తగినంత ఆయిల్
ఇవి భయపడుతున్నాం ఆయిల్ వేయటానికి. చాలు,
సరిపోతుందండి.
ఒక 3-4 స్పూన్లు ఆయిల్ అండి. పచ్చిమిర్చి మాడకుండా వేగాలన్నమాట. ఇవన్నీ మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టి వేయించుకుందాం. ఇవి బాగా వేగాలన్నమాట. ఇందులో మనం పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర
జీలకర్ర సరిపోద్ది కదా ఆయిల్.
సరిపోతుంది. మళ్ళీ టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ వీడియో అండి నాది.
ఫస్ట్ వీడియో కొంచెం సపోర్ట్ చేయండి. ఇద్దరం చేస్తుంటాము, కానీ సింపుల్గా అయిపోయామంటే ఇప్పుడిప్పుడే కాబట్టి చేస్తాడు. ఇంకా మిగతా నేను చేస్తుంటాను.
ఇట్లా కొంచెం బాగా వేగాలండి, వేగిన తర్వాత చూపిస్తా.
ఇదిగోండి, ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుంటున్నాను. టమాటాలు రెండు రెండు పీసెస్గా కట్ చేసేస్తున్నాం. ఇప్పుడు దీన్ని మన తర్వాత ఇప్పుడు దీనిలో ఏంటంటే ఇవాళ మనం మామూలు మిక్సీలో కాకుండా ఇందా చెప్పింది కదా, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని ఈసారి రోట్లో దంచుతాం. రోట్లో దంచితే చాలా టేస్ట్గా వస్తుందండి. కానీ అదేంటో అర్థం కాదు, కానీ మిక్సీ కన్నా రోట్లో దంచితేనే టేస్ట్. ఎప్పుడైనా ఫ్రీగా ఉన్న టైంలో మీరు కూడా అట్లా చేసుకోండి. ఇవాళ నాకు కొద్దిగా ఫ్రీగానే ఉంది వర్క్ నుంచి, అందుకని చెప్పేసి వాళ్ళు రోట్లో చేద్దామని. రెగ్యులర్ డేస్ అయితే కుదరదు కదా మనకి, ఎవరు హడావిడి వాడి జీవితాలు. సో అందుకనేసేసి ఇవాళ తీరిగా దొరికింది కాబట్టి రోట్లో దంచుతాం.
ఇది రోలు చిన్నదేనండి, మా రోళ్ళన్నీ మా ఊళ్ళో ఉండిపోయి ఈసారి వెళ్ళినప్పుడు ఒక చిన్న రోలు తీసుకురావాలి. ఇదైతే కొంచెం అంటే మనం యాలకులు దంచుకునే దాని మీద కొంచెం పెద్దదన్నమాట. ఒక బండ కూడా మనం కొనుక్కొచ్చాను, కుషాయిగూడ మార్కెట్లో కొనుక్కొచ్చాను, అందుకని ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకొకటి చింతపండు, మీరు టిఫిన్స్లో తినే పని అయితే చింతపండు స్కిప్ చేసేయండి, అన్నంలో తినే పని అయితే చింతపండు వేసుకోండి పచ్చళ్ళు. ఇప్పుడు వేగిపోయినాయండి మిర్చి. ఈ పండు మిర్చి వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. పండుమిర్చి అంటే ఇది మనం బట్టలు పెట్టుకున్న పండుమిర్చి కాదు, పచ్చిమిరపకాయలు పండినవి అనమాట. పడేయకుండా ఇట్లా టమాటా పచ్చడి చేసుకుంటే మన కలర్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
తీసేసి ఇప్పుడు ప్లేటింగ్.
ఇప్పుడు ఇది తీసేసి, ఇంతకంటే ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, తీసేసి మనం ఈ ప్లేట్లో వేసేసుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసేసుకొని వేయించుకుందాం.
ఈ మాత్రం వేగాలన్నమాట. ఇంత వేగితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా. రెడ్ మిర్చి వేసుకుంటే టేస్ట్ టేస్ట్ కలర్ కలర్ బాగుంటుంది అనమాట.
దీని తర్వాత చింతపండు కూడా వేసేస్తున్నానండి. కాస్త నూనె వేసుకుందామండి. ఇందాక ఎంత వేసానో అంతే వేస్తున్నాను. చూడు, చాలా
మంచిది.
చాలా.
ఇప్పుడు ఈ టమాటాలు కూడా మనకి మెత్తగా ఉడకాలండి, గుజ్జు గుజ్జుగా అవ్వాలి, మాడకూడదు, గుజ్జు గుజ్జుగా అవ్వాలి. సిమ్లో పెట్టేసుకున్నాము. సిమ్లో పెట్టేసుకొని చింతపండు పైకే ఉంచు. చింతపండు ఎప్పుడైనా పైకే ఉండాలి, లేకపోతే అడుగంటిద్ది అనమాట. అట్లా ఉంచేసి మనం మూత పెట్టేసి మగ్గించుకుందాం.
ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. చూడు సరిపోద్దా?
కొంచెం
చూడు, కొద్దిగా పసుపు.
కొద్దిగా పసుపు.
ఇప్పుడు కాస్త చింతపండు కూడా కిందకి, సంయుక్త చెప్పినట్టు చింతపండు పైనే పెట్టుకుందాం, కింద పెట్టకుండా మాడిపోద్ది అన్నగా పని. ఇది ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకొని మగ్గిద్దామండి. మగ్గిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఒకసారి కలబెట్టుకుందాం, మళ్ళీ చూద్దాం. బాగానే మగ్గుతాను, ఇంకా టైం పడుతుంది కదా, ఇంకా టైం పడుతుంది కదా.
కాయలు గట్టిగా ఉన్నాయి. ఇంకొక 10 నిమిషాలు అయితే పట్టిద్దండి. ఇది కొంచెం ఉడికి కొంచెం గుజ్జుగా రావాలి మనకి. వేగితే సరిపోతుంది మనకి. పచ్చి పచ్చిగా ఉన్నాయి అనుకోండి, పచ్చడి నిలబడదు. మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు వదిలేద్దాం.
ఉప్పు కూడా వేసుకుందామండి, మగ్గాలి కదా. కాస్త గల్లుప్పు వేస్తున్నానండి. చూడు చాలా
ఒక స్పూను మనం ఉడకటానికి తొందరగా మగ్గుద్ది టమాటా, అందుకోసం ఒక స్పూన్ ఇందులో వేసుకుంటున్నాము. కావాల్సింది మిగతాది మనం నూరుకునేటప్పుడు వేసుకుంటాం.
వేసుకుందాం.
కొంచెం మూత పెట్టి మగ్గిచ్చేద్దాము. వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో ఉడుకుతుంది అన్నమాట.
ఇదిగోండి, మనకి టమాటాలు మగ్గే లోపల నేను ఈ రోట్లో ఈ పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయ ఇవి అన్నీ దంచేస్తాను. ఓకేనా? ఇది
మొత్తం అండి ఇప్పుడు మనం వేయించుకున్నాం కదా వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇవి దంచేద్దాం. కొంచెం
చూడు సరిపోతుందిగా.
వెయ్యి ఇంకొకటి
ఇంకొకటైనా
కాబట్టి ఇప్పుడు దంచుకుందామండి.
ఇదిగోండి రోకలి అంత వచ్చింది కదా.
ఇది తెచ్చాను, కొత్తది తెచ్చానండి. కడిగాము శుభ్రంగా 2-3 సార్లు.
చిన్న చిన్నగా దంచుకోవాలండి, కతక లేకపోతే పైకి వస్తుంది.
ఇది కొంచెం బాగా మనకి కచ్చా పచ్చాక మెదగాలండి. మిర్చిలో ఉప్పు వేసాం కాబట్టి త్వరగానే మెదుగుతుంది. కొంచెం మెదిగిన తర్వాత చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ టమాటా అంతా గుజ్జు గుజ్జుగా అయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ మాత్రం టమాటా ఉడకాలి. ఇంతకంటే ముందైతే మనం దించేసుకోకూడదు, పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి టేస్ట్ తగ్గుతుంది.
ఇదిగోండి ఇప్పుడు రుబ్బుకున్నాను గట్టిగా తీసుకుంటే. ఇది మాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేదండి, భలే రుచిగా ఉండేదండి. రోట్లో రుబ్బుకుంటే అసలుకి ఆవిడ ఓపిక మెచ్చుకోవాలి నిజంగా. ఎంతసేపు అయినా కూర్చొని బాగా చేసి భలే చేసేది, టేస్ట్ భలే ఉండేది అన్నమాట. ఇంకా అదే ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను నేను.
చాలా రుచిగా ఉంటుంది రోట్లో కదా. ఇప్పుడు దీన్ని కాస్త ఇంకొద్దిగా చేసేసేసేసి ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఓకే, ఈ మాత్రం ఉండాలండి. చూడండి కన్సిస్టెన్సీ చూసారా ఎలా ఉందో? ఈ మాత్రం చాలు. మరీ మెత్తగా చేసుకుంటే కూడా టేస్ట్ ఉండదు. సో ఈ మాత్రం కచ్చాపచ్చగా చాలు, టేస్ట్ అదర్స్. ఇప్పుడు దీని తర్వాత నెక్స్ట్ టమాటాలు వేయాలి. టమాటాలు వేసి అది ఎంతసేపు పడుతుందో, కానీ టైం కన్స్యూమింగ్ ప్రాసెస్ అండి. మీకు ఫ్రీగా ఉన్న టైంలో
అలవాటు లేక టైం ఎక్కువ అనిపిస్తుంది నీకు.
అంతేనా? అచ్చా అచ్చా అచ్చా, అంతే అంటారా?
అంతే, అలవాటు ఉంటే టక్క టక్క అయిపోతుంది.
అంతేలే, మీకు లేడీస్ బాగా అలవాటు కదా.
ఈ చిన్న రోల్ అండి మాది, మరి ఆలకలు దంచే అంత రోలు కాదులే కానీ కొంచెం లోపల మనం దంచుకోవడానికి బాగానే ఉంది. అందుకోసమని ఈరోజు ట్రై చేశాము. బయటికి వెళ్ళినప్పుడు రోళ్ళు ఇప్పుడు బాగా పెడుతున్నారు కొత్తరంతో సహా. మా ఇంటి దగ్గర 2 రోళ్ళు ఉన్నాయండి. అవి ఈసారి కారులో ఒకటన్నా వేసుకొని రావాలి వెళ్ళినప్పుడు, లేకపోతే ఇక్కడ బయటకు వెళ్ళినప్పుడు ఒకటి ఎప్పుడన్నా పచ్చళ్ళు ఇట్లా ఎప్పుడు మిక్సీలో కాకుండా ఇట్లా బాగుంటుంది. దోసకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, వంకాయ పచ్చడి ఇవన్నీ రోట్లో బాగుంటాయి.
అదేంటో తెలియదు కానీ టేస్ట్ అదే.
పచ్చడి ఏదైనా రోట్లో బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాం.
ఇదిగోండి
ఈ మాత్రంగా దంచుకోవాలండి.
చూడండి, ఇంత కచ్చా పచ్చా చాలు సరిపోతుంది మనకి.
మనం ఆల్రెడీ ఉప్పు కూడా వేసేసాము. ఇంకా టమాటాలు ఒక్కటి దంచుకొని మిక్స్ చేసుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడు టమాటాలు చల్లారిపోయి మెల్లగా రోట్లో వేసుకొని, ఇది పట్టు మెల్లగా రోట్లో వేసేసుకున్నాం.
నేను చన్నీళ్ళల్లో పెట్టుకుంటానండి ఎప్పుడైనా దంచుకోవాలన్నా మిక్సీలో వేసుకోవాలన్నా కూడా వేడి వేడి వేయను అన్నమాట. అట్లనే చేసుకోండి. వేడి వేడి ఎప్పుడు మిక్సీలో కానీ రోట్లో కానీ వేయకండి.
ఇప్పుడు దంచేసుకుందాం.
మా ఆయన ఫస్ట్ వీడియోనే దంచుడు కార్యక్రమం పెట్టాడు. దంచు దంచు
అదేదో బాలకృష్ణ పాట ఉండేది కదా.
బాగా దంచు, టేస్ట్ రావాలి. అది దంచుడు పచ్చడి గుండ్రంగా తిప్పాలి. రెగ్యులర్గా TELUGU RUCHULU videos వస్తున్నాయండి. రోజు మార్చి రోజు పెడుతున్నాను. వీక్లీ 3 పెడుతున్నానండి. మార్నింగ్ 7 కల్లా మీకు అప్లోడ్ అయిపోతుంది. వీడియోస్ వాచ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా చేసుకొని ఇంట్లో ఎంజాయ్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ లేండి ఓయ్, అవి వచ్చే కరెక్టే, కరెక్ట్. ఇంత ఎఫెక్ట్కి పెడుతున్నాం కాబట్టి సో కాస్త లైక్ ఇస్తే అదొక ఆనందం.
ఇప్పుడు మా హస్బెండ్ చాలా బిజీగా ఉంటాడండి. మేము అవుట్డోర్ పోయి ఇవి చెయ్యాలంటే కష్టం. ఒక వారానికి 2 సెలవులు ఉన్న ఆ 2 సెలవులు కూడా ఆఫీస్ వాళ్ళే వాడేసుకుంటూ ఉంటారు. అంటే ఏదో ఒకటి వస్తుంది కదా ఇంపార్టెంట్ వర్క్, ఎప్పుడు కాదనుకోండి అప్పుడప్పుడు. ఈ బిజీ టైంలో మళ్ళీ మేము బయట తీసుకెళ్ళి అవుట్డోర్లో చేయాలంటే ఆలోచన ఉంది నాకైతే, ఎక్కడన్నా తోటలో అట్లా చేద్దామని. కుదిరితే చేస్తాము, లేకపోతే ఇట్లనే ఇంట్లోనే మంచి మంచి వెరైటీస్ మీకోసం చూపిస్తాము.
ఇది చిన్న రోలు కాబట్టి రెండు సగాలుగా చేసి చేసుకుంటున్నాం అనమాట. టమాటా మీద పడుతుంది, అందులో అలవాటు లేదు కదా, నాకైతే అలవాటు కానీ తనకు అలవాటు లేదు కదా రుబ్బటం.
చూడండి ఇప్పుడు అవి చేస్తున్నాడు, అవి కూడా చేసేస్తున్నాడు. వీడు కూడా వంట తిప్పాలి, బాగా తిప్పాలి. ఇట్లా ఇదిగో చెయ్యి ఇటు పైన పెట్టు, ఇదొక చేయి పైన పెట్టు, ఇది కింద పెట్టుకో, అది ఇట్లా క్లాక్ వైజ్, అది క్లాక్ వైజ్.
వాడికి వంట చేయటం బాగా ఇంట్రెస్ట్ అండి. రోజు అడుగుతాడు నన్ను, కూరగాయలు కట్ చేయటం నేర్పించు,
మెనూ కూడా చెప్తాడండి బాబు వీడు.
ఏమేం చేయాలి రోజు, టేస్ట్ ఎలా ఉంది. మా ఆయన తెలియదు కానీ ఉప్పు కారాలు వీడికి బ్రహ్మాండం తెలుసు.
నేను పట్టుకున్నా. ఇదిగోండి టమాటాలు కూడా బాగా మెత్తగా నలిపేశాను. ఇప్పుడు ఇది మిగతాది చేసుకున్న పచ్చిమిరపకాయలది,
పచ్చిమిర్చి మనం చెప్పు,
పచ్చిమిర్చిది, వెల్లిపాయలు, చింతపండు ఇవన్నీ ముందు దంచేసుకున్నాం కదా, అది ఇప్పుడు దీనిలోకి వేసేస్తున్నాను అనమాట. దీనిలోకి వేసి మళ్ళీ ఇంకొకసారి బాగా రుబ్బాలి. సో ఆ రుబ్బిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఇంకా కొద్దిగా, ఎందుకంటే నాకు అలవాట్లేదు కాబట్టి కొద్దిగా టైం పడుతుందండి నాకు రుబ్బడంలో. ఇప్పుడు అలవాటు అయిపోయింది, వచ్చేసింది, టెక్నిక్ తెలిసిపోయింది అన్నమాట, ఎట్లా రుద్దాలి అనేది, రుబ్బాలి అనేది అర్థమైపోయింది. సో ఇప్పుడు ఈజీగా అర్థం, ఎవ్వట్లే లేకుండా దీనికి టెక్నిక్ కూడా ఉంటుంది, ఆ టెక్నిక్. ఓకే, మళ్ళీ
ఈసారి పచ్చళ్ళు మా ఆయన చేత రుబ్బిస్తానండి మొత్తం గోంగూర. ఇప్పుడు రోలు కొనుక్కు రావాలి, కొనుక్కొచ్చినాక మనకి అంటే మన చేతిలో మనం మోసుకునే అంత రోలు సరిపోద్ది మనకి పచ్చళ్ళకే కాబట్టి తన చేతే చేపిస్తూ ఉంటా అప్పుడప్పుడు, వాచ్ చేస్తూ ఉండండి.
ఇదిగోండి అయిపోయి వచ్చింది. బాగా మెదుపుతూ ఉంటే ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు రోట్లోంచి తీసేసేసి తినబెడుతున్నాను. ఇదిగోండి అది ఫస్ట్ నూరింది, ఇది రెండోది. చిన్న రోలు కింద సొంత చెప్పినట్టు చిన్న రోలు కాబట్టి రెండు భాగాలుగా చేసుకొని చూడండి ఎట్లా ఉందో ఫ్లేమ్. అస్సలు టెక్స్చర్ చూసారా?
కలర్ఫుల్ పండుమిరపకాయలు ఎప్పుడు పడేయకండి, పచ్చిమిర్చి పండిపోతే పడేయకండి. ఇట్లా దొండకాయ పచ్చడి, టమాటా పచ్చడి అయితే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా బాగుంటుంది, పచ్చళ్ళలో వేసుకోవచ్చు.
ఇదిగోండి రెండు ఉంది కదా, బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు తీసాను కాబట్టి ఫస్ట్ ఇది, సెకండ్. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. నెయ్యి వేసుకొని కాస్త,
ఊరిన పచ్చడంతా తినేటట్టున్నాడు మాకు లేకుండా.
నెయ్యి వేసుకొని కాస్త
కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే బాగుండేది, లేదు నా దగ్గర.
సరిపోద్ది కదా.
అన్నము ఇప్పుడు అయ్యిందండి. ప్రెషర్ పోయిన తర్వాత టేస్ట్ చేసి చూపిస్తాము. ఇప్పుడు టేస్ట్ చేయడానికి టమాటా పచ్చడి వేస్తున్నాడండి. ఎర్రెర్రగా భలే ఉందండి కలర్ చూడటానికి. మనం పండు మిరపకాయలు పచ్చిమిరపకాయలు పండిపోయిన వేసాం కదా, చాలా బాగుంది చూడటానికి మాత్రం కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేస్తే కానీ తెలియదు. ఫస్ట్ అభి చేత చేపిద్దాం, ఎందుకంటే మా అభి టేస్ట్ బాగా చేస్తాడండి, ఉప్పు కారాలు బాగా చెప్తాడు. మా హస్బెండ్కి ఇంకా అంత బాగా ఉప్పు తెలియదు కానీ చెప్పడం తను మాత్రం అభి మాత్రం చక్కగా చెప్తాడు. కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. ఈ నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అభికి టేస్ట్ చేపిస్తున్నామండి. అభి తింటున్నాడు ఫస్ట్. ఈ వీడియో మైక్ ప్రాబ్లం అండి, వాయిస్ కొంచెం క్లియర్గా. ఎలా ఉంది నాన్న?
సూపర్ ఉంది.
కారం ఉందా?
లేదు.
ఇప్పుడు మనం రోటి పచ్చడి అంతా అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను, కలుపుతున్నాను అనమాట. కొద్దిగా చూద్దాం టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. సూపర్ ఉందండి రోటి పచ్చడి నిజంగా. ఎట్లయినా రోటిది గ్రైండర్ గ్రైండర్ పచ్చడి అంతే. రోటితోనే మనకి వీలు ఉన్నప్పుడల్లా ఎప్పటికప్పుడు చేసుకోండి. చాలా నిజంగా చాలా బాగా కుదిరింది. నాకైతే First time చేయడానికి కూడా నాకు కూడా బాగా కుదిరింది. అదిగో ఇప్పుడు సునీతకు కూడా పెడుతున్నా, సునీత తింటుంది. మా అభిని కూడా పిలుస్తాను, వాడు ఇంకా రావట్లేదు. సూపర్ అండి, సూపరే సూపర్, చాలా బాగుంది. చూసారా? మీరు కూడా అందరు చేసుకొని తినండి. చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది.
ఇప్పుడు నాకు కూడా పెడుతున్నాడండి, టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ అండి, సూపర్ బాగా చేశాడు. కాకపోతే రోలు పాపం అలవాట్లేదు కదా, టైం తీసుకుంది. రబీ ఏమంటున్నాడంటే టేస్ట్ చేయమంటే నాన్న లంచ్ తినేశాడు, మొత్తం పచ్చడి అంతా నానే తింటాడు అని అంటున్నాడు. అంత బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.